పాలికల్లో కూడా ఎన్నికలకు సన్నద్ధం. అవును, ముఖ్యంగా చూసుకున్నట్లయితే పురపాలికల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ, జడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికలతో పాటు పురపాలక ఎన్నికలు కూడా నిర్వహించేందుకు రెడీ అవుతున్నారు. మనం చూసుకుంటే కొత్తగా పద్దెనిమిది మున్సిపాలిటీలను ఏర్పాటు చేశారు. పది పంచాయతీలు, వాటి శివార్లో ఉన్న గ్రామాలు ఈ పురపాలికల్లో విలీనమయ్యాయి. దీంతో కొత్తగా ఏర్పాటు పద్దెనిమిది, పాతవి పన్నెండు కలిపి మొత్తం ముప్పై మున్సిపాలిటీలో పునర్విభజన ప్రక్రియ అధికారులు పూర్తి చేశారు. రాష్ట్రంలో మొత్తం నూట యాభై ఎనిమిది యుఎల్బీలు ఉన్నాయన్నమాట. అంటే అర్బన్ ఏజెన్సీలు అయితే ఉన్నాయి. వీటితో జీహెచ్ఎంసీ గడువు ఇంకా అయితే ముగియలేదు. శివార్లోని ఎనిమిది మున్సిపాలిటీలను ప్రభుత్వం జీహెచ్ఎంసీలో కలిపింది. వీటితో పాటు ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు కూడా కలిపి టీసీయూఆర్గా మార్చబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంటే జీహెచ్ఎంసీ మూడు లేదా నాలుగు భాగాలుగా విభజించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. అందువల్ల తొందరలోనే దీనికి సంబంధించి కూడా మొత్తం అన్ని కూడా పురపాలక ఎన్నికల్లో కూడా ఎన్నికలు అయితే నిర్వహించాలని చెప్పేసి, అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన వెంటనే పురపాలక ఎన్నికలు అయితే పెట్టాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ భావిస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.